నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉన్నట్లయితే దాన్ని వైష్ణవ నృసింహ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. స్మార్త సంప్రదాయం అయితే ప్రదోషకాలంలో సూర్యాస్తమయం తర్వాత చతుర్దశి ఉంటే నృసింహ జయంతి జరుపుకుంటారు. వైష్ణవ సంప్రదాయం అయితే సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉన్నప్పుడు వైశాఖ శుక్ల చతుర్దశి నాడు నృసింహ జయంతి జరుపుకుంటారు. ఈరోజు సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంది. వైశాఖ శుక్ల చతుర్దశి వైష్ణవ సంప్రదాయం ప్రకారం నృసింహ జయంతి. కాబట్టి వైష్ణవ నృసింహ జయంతి సందర్భంగా నరసింహస్వామి వారి ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి నరసింహస్వామి వారికి తులసి మాలికను సమర్పించాలి. నరసింహస్వామి ఆలయంలో కూర్చొని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అంటూ సుదర్శన మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించాలి. నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయాలి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కూడా నరసింహస్వామి ఆలయంలో పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నరసింహస్వామికి పద్మపురాణం విహగేంద్ర సంహితలో అనేక రకాలైనటువంటి రూపాలు చెప్పారు. విదారణ నరసింహ రూపం అంటే హిరణ్యకశిపుడి నాభిని చీలుస్తున్నట్లుగా ఉంటుంది. స్థౌనక నరసింహ రూపం స్తంభాన్ని చీల్చుకొని నరసింహస్వామి వచ్చినట్లుగా ఉంటుంది. యోగానంద నరసింహ రూపం యోగముద్రలో నరసింహస్వామి ఉన్నట్లుగా ఉంటుంది. ప్రహ్లాద వరదన్ ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తున్నట్లుగా ఉంటుంది. ఇలా ఏ నరసింహ రూపాన్నైనా సరే వైష్ణవ నృసింహ జయంతి సందర్భంగా అర్చనా రూపంలో మనం పూజించుకోవచ్చు. అలాగే వైష్ణవ నృసింహ జయంతి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి నృసింహ మంత్రాన్ని చదువుకోవటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ నృసింహ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. జయ జయ శ్రీ నృసింహ. దీన్ని నృసింహ అష్టాక్షరి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఎలాగైతే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం ఉంటుందో అలాగే నరసింహస్వామికి సంబంధించి కూడా అష్టాక్షరి మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. అదే జయ జయ శ్రీ నృసింహ అనే అష్టాక్షరి మంత్రం. ఈ అష్టాక్షరి మంత్రాన్ని పఠించడం ద్వారా నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదే ద్వారకా తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. వివాహపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ప్రధానంగా జాతక చక్రంలో సప్తమ స్థానాన్ని వివాహ స్థానం అంటారు. ఆ సప్తమ స్థానంలో శని ఉన్నప్పుడు వివాహం బాగా ఆలస్యమవుతుంది. సప్తమ శని దోషం వల్ల వివాహం ఆలస్యమవుతున్నా, అలాగే జాతక చక్రంలో సప్తమ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యమవుతుంది. సప్తమ కుజదోషం వల్ల వివాహం ఆలస్యమవుతున్నప్పుడు సప్తమ శని దోషము, సప్తమ కుజదోషము వీటి నుంచి బయటపడి తొందరలోనే పెళ్ళిళ్ళు నిశ్చయం కావాలంటే ద్వారకా తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అయితే ద్వారకా తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం దర్శనం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా మీ గృహంలోనే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటం దగ్గర బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో కలిపి తయారు చేసిన పిండి దీపాలు ఆవు నెయ్యితో వెలిగించుకోవటం, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలికను అలంకరించడం ద్వారా కూడా వివాహపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. వీలైతే మాత్రం ద్వారకా తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం దర్శించుకొని ఆ కళ్యాణం అక్షింతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా సప్తమ శని సప్తమ కుజ దోషాలు తొలగిపోతాయి. చాలా సంవత్సరాలుగా వయస్సు పెరిగి వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి సత్వరమే వివాహం నిశ్చయమవుతుంది. అలాగే ఆ క్షేత్రానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. దీన్ని వెంకటేశ్వర గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ వెంకటేశ్వర గాయత్రి మంత్రాన్ని చదువుకున్నా కూడా ద్వారకా తిరుమలలో ఉన్న వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా సూర్యోదయానికి చతుర్దశి తిథి వ్యాపించి ఉన్నటువంటి వైష్ణవ నృసింహ జయంతి సందర్భంగా నరసింహస్వామికి సంబంధించిన ఏ అష్టాక్షరి మంత్రాన్ని పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం మరి. జయ జయ శ్రీ నృసింహ. అలాగే ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని దర్శించలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా గృహంలోనే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర దీపం వెలిగించుకొని ఏ వెంకటేశ్వర గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీనిలయాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో శ్రీహరి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. నరసింహస్వామి అనుగ్రహానికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.